Hi friends, welcome back to my channel Ramalaxmi tailors. ఆగండి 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 ఆగండి, వీడియో స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఒక్కసారి నేను చెప్పింది వినండి, ఈ టిప్ మీకు చాలా యూజ్ అవుతుంది. ప్లీజ్ ఎవరు కూడా వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, ఒక్కసారి చూడండి ప్లీజ్, రిక్వెస్ట్ చేస్తాను మిమ్మల్ని. అయితే ఇది మనకి రెడీమేడ్ స్టైల్లో ఫ్రాక్ అనేది కుట్టమని నాకైతే చెప్పారు, అది కూడా చూపిస్తున్నాను. అది రెడీమేడ్ మామూలు టాప్ అనమాట. సేమ్ అదే మోడల్లో అదే మెథడ్లో కుట్టమని చెప్పారు. అంటే నెక్కులు ఒకటి మార్చమన్నారు, మిగతాదంతా సేమ్ ప్రాసెస్ అనమాట. అందుకని ఇదిగోండి చూడండి, పొడుగు వచ్చేసరికి 32 ఇంచులు తీసుకుంటున్నాను. ఎందుకంటే అమ్మాయి అంతే హైట్ పెడితే సరిపోయిద్ది అంది, కానీ నేను కొంచెం ఒక 1 ఇంచ్ హైట్ కలిపాను అనమాట. అది 32 హైట్ ఉందన్నమాట. 32ని దాన్ని 8 మడతలు వేసుకున్నాం. మనం శారీ ఎలా ఫోల్డ్ చేస్తాం అలానే కరెక్ట్గా అన్ని మడతలు సమానంగా తీసుకొని కరెక్ట్గా మనం మార్కింగ్ చేసుకొని నేనైతే 8 22 32 ఇంచుల కాడికి కరెక్ట్గా కట్ చేసేసి తీసేసాను. అది 2 పార్ట్లు కొన్ని ఒకే సైడు ఒకసారి కట్ చేసి తీసేసాను అనమాట, ఫ్రంట్ బ్యాక్కి. ఓకేనా? అలా లాంగ్ ఫ్రాక్. ఇప్పుడు బాడీ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం ఒకసారి చూడండి. దానికోసం ఏమో ఒక బ్లౌజ్ పీస్ తెచ్చి ఇచ్చారు. ఒక జాకాడ్ అంటారనమాట దీన్ని, ఈ బ్లౌజ్ పీస్ని. ఆ జాకాడ్ బ్లౌజ్ పీస్ని తెచ్చి ఇచ్చారనమాట, గోల్డ్ కలర్ది. దానికేమో గోల్డ్ కలర్ వేయమని చెప్పి ఇచ్చారు నా చేతికి. చూడండి ఇప్పుడు ఇక్కడ ఇది ఎలా అడ్జస్ట్ చేస్తే బాగుంటుందా నేను ఎదురు చూస్తున్నాను అనమాట. అలా వేస్తే బాగుంటుంది, ఎలా వేస్తే బాగుంటుంది, మళ్ళీ హ్యాండ్స్ కట్ చేయాలి కదా, అందుకని చెప్పి నేను ఒకసారి చూస్తున్నాను. చూడండి బాడీ పొడికి ఎంత ఉందో ఏంటనేది బాడీని అంటే టాప్ని తిరగేసి చూసుకుంటున్నాను అనమాట. దానికోసమే ట్రై చేస్తున్నాను. చూడండి అట్లా రివర్స్ చేసి చెస్ట్ లూజ్ కానీ ఎంత ఉందో అంత దానికి తగ్గట్టుగా మనం తీసుకోవాలి. 9.5 ఉంది అంటే 18.5 దగ్గర దగ్గర 19 ఇంచీలు ఉందన్నమాట. 19 ఇంచీలు ఉంటే 2 ఇంచీలు ఎక్స్ట్రా ఖర్చులు తీసుకున్నాను. మొత్తం టోటల్ వచ్చి 12 ఇంచీలు వెడల్పు ఉన్నట్టుగా ఫోల్డింగ్ చేసుకున్నాను. అదో చూడండి, దాన్ని 2 భాగాలుగా అలా కరెక్ట్గా ఎంత ఉందో చూస్తున్నాను అనమాట. 12 ఇంచీలు తీసుకున్నాను ఖర్చులతో మొత్తం టోటల్ వెడల్పు అనమాట. దాన్ని ఇలా డబల్ ఫోల్డ్ చేశాను చూడండి. అలా డబుల్ ఫోల్డ్ చేయడం వల్ల ఏంటంటే అటుపక్క క్లాత్ వచ్చి మనకి హ్యాండ్కి సరిపోద్ది, జాయింట్లు గట్రా ఏం పడదు, చక్కగా పర్ఫెక్ట్గా సరిపోద్ది. ఇప్పుడు ఇటు సైడ్ ఏమో మనకి బాడీకి సరిపోద్ది. ఇప్పుడు దానికోసం బాడీకి చూస్తున్నాను అనమాట. 13.5 షోల్డర్ ఎంత ఉందని చూస్తున్నాను. 13 దగ్గర దగ్గర 14 ఉందన్నమాట షోల్డరు. తర్వాత బాడీ పొడుగు చూశాను. చూడండి బాడీ పొడుగు ముందు చూస్తున్నాను అనమాట. బాడీ పొడుగు వచ్చి 13.5 ఉంది. దానికి ఒక 1 ఇంచ్ యాడ్ చేస్తే 14.5, 14.5కి ఇంకొక హాఫ్ ఇంచ్ నేను ఎక్స్ట్రా యాడ్ చేస్తాను. ఎందుకంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఆ ఎక్స్ట్రా ఉన్న హాఫ్ ఇంచ్ కట్ చేస్తాం కాబట్టి.
మొత్తం టోటల్ ఫుల్ లెంత్ 15 ఇంచులు పెట్టా. ఓకేనా? ఇప్పుడు షోల్డర్ వచ్చి 6.5 తీసుకున్నాను. అంటే ఈ షోల్డర్ ఎంత ఉందనేది ఒకసారి చెక్ చేస్తున్నాను. ఈ షోల్డర్ వచ్చి నాకు 13.5 వచ్చింది. హాఫ్ ఇంచి యాడ్ చేసి 14 తీసుకున్నాను అనమాట. అంటే ఇది మనకి బోట్ నెక్ అయితే మనం ఫుల్ మెజర్మెంట్ పెట్టాలి. నేను అందుకని బోట్ నెక్ కాదు కదా, మొత్తం అంటే కొంచెం షోల్డర్ పెద్దది ఉండాలని చెప్పారు, అందుకని చెప్పి 6.5 తీసుకున్నాను అనమాట. ఎందుకంటే 6.5 తీసుకొని నెక్ అలా అదే సేమ్ మెథడ్ డ్రాయింగ్ చేసుకుంటున్నాను షోల్డర్ కోసం 6.5 చేసుకొని ఆ 6.5 దగ్గర కరెక్ట్గా అలా చేసి తర్వాత 2.5 నెక్ వెడల్పు విత్ అని పెడుతుంది అనమాట. ఆ 2.5 తీసిస్తే మనకి ఎంత ఉంటుంది, ఇంకా 4 ఇంచీలు షోల్డర్ ఉంటుంది. అలానే నెక్ పొడుగు వచ్చి 6 ఇంచీలు తీసుకున్నాను. ఓకేనా? ఇప్పుడు చూడండి, చంక ఆమ్ రౌండ్ కాడికి సేమ్ అదే 6.5 మార్కింగ్ చేసుకొని చంక ఆమ్ రౌండ్ పొడుగు మార్కింగ్ చేశాను. మొత్తం డీస్తోనే పెడుతున్నానండి నేను. స్కేల్ అయితే ఎక్కడ యూజ్ చేయట్లేదు అంతగా, నాకు పెద్దగా స్కేల్ మీద అంత ఇంట్రెస్ట్ ఉంది, కానీ మీకు చూపించడం కోసమే. స్కేల్ యూజ్ చేస్తే మంచిదే, కానీ నేను ఏంటో నాకు అలా అలవాటు అయిపోయింది. మీరు అలా కూడా చూసుకున్నాను. అప్పుడు లోపల ఒక హాఫ్ ఇంచి ఖర్చు కరువు అంటే చంకలో కరువు తీసుకోవడం కోసం అని చెప్పేసి ఆమ్ రౌండ్ కాడ అక్కడ లోపలికి ఒక లోపలికి ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేశాను. అక్కడి నుంచి అక్కడికి 9.5 పెట్టాను అనమాట చెస్ట్ లూజు. చూడండి, నేనైతే కొలుచుకున్నాను ఫస్ట్ అని, కానీ మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను అనమాట. అదండి నడుము దగ్గర నడుము సైజు ఎంత ఉందని చూస్తున్నాను. అక్కడ కూడా 17.5 ఉంది. ఓకేనా? 17.5 అంటే మనకి ఒక హాఫ్ ఇంచి 1 ఇంచి ఖర్చు యాడ్ చేసుకుంటే కరెక్ట్గా 9.5 అక్కడ కూడా వచ్చింది కింద సైడ్, అంటే మనం డాట్స్ పట్టంగా. ఓకేనా? అలా అలా వచ్చిన తర్వాత మార్కింగ్ కలిపేసాను. 2 ఇంచులు ఖర్చుకి, అది కరెక్ట్గా 2 ఇంచులే మిగిలిందనమాట ఖర్చుకి. అది టేప్ పెట్టి చూపించాను. ఇలా అయిపోయిన తర్వాత చూడండి ఒకసారి కట్ చేసేస్తున్నాను మొత్తం. ఆ లోచంక మనం డ్రాయింగ్ చేసింది చూసారా, అది కట్ చేయకూడదు, అలా అది అలా పక్కన పెట్టండి. తర్వాత డివైడ్ చేసినాక మీరు దాన్ని చేద్దరు. కానీ ఇప్పుడు అలా తీసుకొని ఇప్పుడు మీకు ఒక సింపుల్ టిక్ చెప్పి చూపిస్తాను చూడండి. ముందు నేను కట్ చేసేద్దాం అనుకున్నాను, కానీ అలా కాదు, మీకు చూపించాలి కదా అందుకని. ఇప్పుడు ఖర్చులతో అది 12 ఇంచీలు వచ్చింది. ఏంటి వెడల్పు కదా బాడీది. చూడండి మీకు టేప్తో ఒకసారి చూపిస్తాను అనమాట. 12 ఇంచీలు వచ్చింది ఖర్చులతో. 12లో మూడో భాగం 4 ఇంచీలు. ఆ 4 ఇంచీల దగ్గరకు ఒక మార్కింగ్ చేశాను. కానీ అక్కడి నుంచి క్రాస్గా పెట్టుకొని స్కేల్తో కంపల్సరీగా మనం ఫ్రాక్కి ఈ మెథడ్ అనేది యూజ్ చేయాలి, చాలా బాగుంటుంది. మీరు ఎక్కడ స్కిప్ చేయకండి. ఇది చూడండి, అక్కడి నుంచి అలా రౌండ్గా తీసేసేయాలి, చాలా బాగుంటుంది అనమాట క్రాస్గా అలా.
ఆ మెథడ్ అనేది సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు అలా స్టిచ్ చేసుకొని చూడండి, ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది అంటే అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? అలా టక్స్లు పెట్టుకోండి. మనం ఎక్కడెక్కడ డీస్ పెట్టామో అక్కడ మొత్తం టక్స్లు పెట్టుకోవాలి. మనం లోచంక అయితే మాత్రం నేను ఇప్పుడు తీయను కదా, ఎప్పుడు కూడా స్టిచ్చింగ్ వీడియోలోనే తీస్తాను హ్యాండ్ కోసం. ఇప్పుడు హ్యాండ్కి ఎలా ఫోల్డ్ చేసుకోవాలో చూసుకొని మిగిలిన క్లాత్లో కరెక్ట్గా 2 ఫోల్డింగ్ చేసి మళ్ళీ ఇంకో ఫోల్డింగ్ చేశాను అనమాట. 4 ఫోల్డింగ్ అంటే 2 హ్యాండ్ల కోసం ఒకేసారి ఎప్పుడు కూడా మనం కట్ చేసిన 2 హ్యాండ్లు ఒకేసారి తీసుకోవాలి. డిజైన్ ఏమన్నా ఉంటేనే మనం ఏదైనా మార్పులు చేర్పులు చేయాలి, లేదంటే క్లాత్ సరిపోకపోయినా మనం ఎప్పుడు అడ్జస్ట్మెంట్ చేయాల్సి వచ్చింది. ఇదిగోండి, మామూలుగా అమ్మాయిది ఫుల్ హ్యాండ్ కదా, చేతులు పొడుగు, అందుకని చెప్పి నేను 6 ఇంచెస్కి హ్యాండ్ పొడుగు తీసుకున్నాను. అలాగే 1 ఇంచు ఖర్చులకు తీసుకున్నా. మొత్తం కలిపి నాకు ఎంత వచ్చింది, 7 ఇంచెస్ వచ్చింది. ఓకేనా? 7 ఇంచెస్ వస్తే ఇంకా చూడండి, 7 ఇంచెస్ వచ్చింది. చెక్క చెత్తుకొంత 8.5 వచ్చింది. ఆ 8.5కి ఒక దగ్గర మార్కింగ్ చేసుకుని 8.5 8.25 ఎలా వచ్చిందంటే మనం 3 ఇంచులు తీసుకోవాలి చంక డౌన్. 8 దాటిన తర్వాత వచ్చిన దానికి 3.5 3.25 తీసుకోవాలి. నేను 8 వచ్చింది కాబట్టి 8.25 3.25 దగ్గరికి ఒక మార్కింగ్ చేసి స్ట్రైట్గా మార్కింగ్ చేసేసాను. మార్కింగ్ చేసేసి చూడండి, అక్కడ ఒక బాక్స్ లాగా అక్కడ మనం ఎంత పెట్టాం, 8.5 పెడితే టోటల్ మళ్ళీ కొలిస్తే 8 ఇంచులు వచ్చింది. 4 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని అక్కడి నుంచి ఒక డబ్బా షేప్లో గీసుకొని అక్కడ కరువు పెట్టుకున్నాం 1.5 ఇంచీలు. ఓకేనా? 1.5 ఇంచీలు వస్తే ఆ 1.5కి అక్కడ పెట్టుకొని మార్కింగ్. ఇప్పుడు హ్యాండ్ 6 ఇంచులకి చేతి పొడుగు కొలుచుకొని అక్కడ ఎంత వచ్చిందో చూసి 6 మీద 2 గీతలు వచ్చింది. ఓకేనా? అలా పెట్టేసి ఇక్కడ నుంచి ఇక్కడికి డ్రాయింగ్ చేసేస్తున్నాను. అలా ఇప్పుడు అలాగా నీట్గా కరువు తిప్పుకుంటూ మనం డ్రాయింగ్ చేసుకోవాలి చిన్నగా. చూడండి, చాలా సింపుల్ మెథడ్లో అలా చాలా బాగుంటుంది. ప్లస్ గుర్తు అయితే సూపర్ అంటే సూపర్గా వచ్చింది. అలాగే ఆర్మ్ లూజు కరువు తీసుకోవడం కోసం అని చెప్పి అక్కడ ఒక మార్కింగ్ చేశాను. ఓకేనా? అలా చూడండి, ఇప్పుడైతే అలా నీట్గా కట్ చేసేసాను. హ్యాండ్ ఎక్కడ మనం కట్ చేసామో డ్రాయింగ్ చేసిన దగ్గరల్లా టక్స్లు పెట్టుకోవాలి. అలా టక్స్లు పెట్టుకుంటే మనకి గుర్తుగా ఉంటుంది అనమాట, పలానా దగ్గర పలానా కట్ చేసామని ఆ పాయింట్స్ అన్నీ. లైనింగ్ పీస్ తెచ్చాను, కానీ నాకు కలిసినట్టు అనిపించలేదు, బాగా లైట్ అయ్యింది. ముందు చూస్తే నాకేందో కలిసిపోయినట్టుంది, కానీ కలవలేదు. నేను ఇంటి అక్కడ షాప్లోకి వెళ్ళాక మళ్ళీ వేరే లైనింగ్ పీస్ తీసుకొని నేనైతే కట్ చేస్తాను. ఓకేనా? ఇదన్నమాట కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Bye bye.